ప్రభునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన ఆత్మీయ జీవితాన్ని మెరుగుపరిచే మరొక చిరు సందేశాన్ని విందామా? దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. యోహాను శుభవార్త పదిహేనవ అధ్యాయం పదిహేనవ వచనం. కొంతకాలం క్రిందట జర్మనీకి చెందిన ఒక ప్రొఫెసర్ గారు ఉండేవారు. ఆయన జీవితం ఆయన విద్యార్థులకి చాలా ఆశ్చర్యం కలిగించేదట. కొందరు ఈ జీవిత రహస్యం ఏమిటో తెలుసుకోవాలని నిశ్చయించుకున్నారు. అందుకని వాళ్ళలో ఒకడు, ప్రొఫెసర్ గారు సాధారణంగా తన సాయం సమయాలు గడిపే గదిలో ఒక చోట కనిపించకుండా దాక్కున్నాడు. ప్రొఫెసర్ గారు కాస్తంత ఆలస్యంగా ఆ ఇల్లు చేరుకుని చాలా అలసిపోయి కొద్దిసేపు అయిన తర్వాత ఆ గదిలోకి వెళ్ళి కూర్చుని ఒక గంట సేపు బైబిల్ చదువుకుంటూ గడిపాడు. తర్వాత తన తలను వంచి కొంతసేపు రహస్య ప్రార్థన చేసుకున్నాడు. బైబిల్ను మూసేసి ఎవరితోనో మాట్లాడుతున్నట్టు ఇలా అన్నాడట, ప్రభు అయిన యేసు, ఇప్పుడు మళ్ళీ మన ఇద్దరి మధ్య అంతా చక్కబడిపోయింది కదా, ఇక నీకు నాకు మధ్య అడ్డుగోడలు ఏమి లేవు కదా అని అన్నాడట. ఈ యొక్క కథని మనం వింటూ ఉంటే తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, యేసుక్రీస్తు యొక్క హృదయాన్ని ఎరగడం మన జీవితంలో సాధించదగ్గ అత్యుత్కృష్టమైన విజయం. ప్రతి క్రైస్తవుడు కూడా ఎంత కష్టమైనప్పటికీ తనకి క్రీస్తుకి మధ్య వివాదాలేం లేకుండా చూసుకోవాలి. క్రీస్తు అనే నిజం రహస్య ప్రార్థన వల్ల, ధ్యానంతో, అనుభవపూర్వకమైన జ్ఞానంతో బైబిల్ని వ్యక్తిగతంగా చదవటం వల్ల మాత్రమే తెలుస్తుంది. ఆయన సన్నిధిలో విడవకుండా గడిపే వాళ్ళకే క్రీస్తు వ్యక్తిగతంగా పరిచయం అవుతాడు. ఆయనతో కలిగి ఉండే ఆ స్నేహపూర్వక సంబంధం వల్ల ఆ నిజ స్నేహితుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తాడో, మనల్ని గద్దించి సరిచేసే సందర్భాలు ఎలా ఉంటాయో, ఆయన తన స్వారూప్యతలోకి మనల్ని మార్చుకోవడానికి మనల్ని ఎంతగా మనల్ని కనికరిస్తున్నాడో మనం అర్థం చేసుకోగలుగుతాం. అందుకని ఆయనతో సహవాసం చేయడానికి మనకు ఎలాంటి యోగ్యత, అర్హత లేకపోయినా, ఏమాత్రము ఆయనకి స్నేహితులుగా ఉండడానికి మనకు యోగ్యత లేకపోయినా, దాసులని కాక స్నేహితులని పిలవగలిగేటటువంటి గొప్ప మనస్సును ఆయన కలిగి ఉన్నాడు కదా. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, ఈ లోక స్నేహం మోసము, వ్యర్థం. దైవకి దైవిక స్నేహం మనల్ని దాసుని స్థితిలో నుంచి స్నేహితులుగా మారుస్తుంది. ఆయనతో సమరూపాన్ని కలిగిన వారిగా చేయగలుగుతుంది. అట్టి దివ్యమైనటువంటి భాగ్యాన్ని సంపాదించుకోవడానికి ఆయనతో నిజమైనటువంటి స్నేహంలోకి మనం ముందుకు వెళదాం. అరమరికలు లేనటువంటి స్నేహాన్ని కలిగి ఉందాం. ఈ లోకంలో ఆయనకి మనకి మధ్య ఎలాంటి వివే విభేదాలు లేకుండా, ఎలాంటి అరమరికలు లేకుండా, దాపరికాలు లేకుండా స్వచ్ఛంగా స్వచ్ఛమైన మనసుతో ఆయనతో సహవాసం చేసి సంతోషాన్ని పొందుకుందాం. అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సమృద్ధిగా దయచేయునుగాక. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమేన్.